అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను గోంగూర పచ్చడి తయారు చేయబోతున్నాను. ఈ పచ్చడి వైట్ రైస్, చపాతీ, రోటీ, బిర్యానీలకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను 3 కట్టలు గోంగూర తీసుకున్నాను. శుభ్రంగా ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా ఒలుచుకోవాలి. తర్వాత వాటర్ వేసి కడుక్కోవాలి. ఆకుకూరలు బాగా కడగాలి, మట్టి అంతా ఉంటుంది. శుభ్రంగా ఇలా 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇది పాతకాలపు వంట అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, నిలువ కూడా ఉంటుంది. చూడండి, ఇదంతా బాగా కడుక్కున్నాము. కడిగినటువంటి ఈ గోంగూరని ఒక కడాయిలో వేసుకోవాలి. అంతా కూడా ఈ విధంగా కడాయిలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టేస్ట్కు తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే 2 టమాటాలను ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏం వేసుకోవడం లేదండి. మనం గోంగూర కడిగినప్పుడే కాస్త వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. మూత పెట్టి ఉడికిద్దాము, చూద్దాము. చూడండి, ఒకసారి అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత మూసి పూర్తిగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూద్దాము, టమాటాలు, పచ్చిమిర్చి, గోంగూర అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ గోంగూర మిశ్రమాన్ని అంతా కూడా చల్లార్చుకోవాలి. ఒక సైడ్కి పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో ఎల్లిపాయలు, జీలకర్ర, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు, మీరు ఎంత తినగలరో అంత ఉప్పు వేసుకోండి. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్నటువంటి గోంగూరలోని పచ్చిమిర్చిని వేసుకోవాలి. గోంగూరతో పాటు వేస్తే పచ్చిమిర్చి మెదగదండి, అందుకని పచ్చిమిర్చి అంతా కూడా తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారినటువంటి గోంగూరను కూడా వేసుకొని పలుసు తిప్పుకుందాము. మరీ మెత్తగా వద్దు, ఒక 2-3 సార్లు పలుసిస్తే సరిపోతుంది. సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ విధంగా ఉంటే సరిపోతుంది గోంగూర పచ్చడి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎల్లిపాయలు, మినప్పప్పు, శనగపప్పు, పప్పులు కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే జీలకర్ర, ఆవాలు ఒక స్పూను వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. కాస్త ఇంగువ కూడా వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నటువంటి గోంగూర మిశ్రమాన్ని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు గోంగూరను కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మనకి ఈ పచ్చడి 3-4 రోజులు నిల్వ కూడా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.